Hello, welcome to Candy Visions. ఇది సాధారణ వీడియో కాదు. ఇవి సాధారణ విషయాలే కాదు. వింటూనే ఆశ్చర్యపోయే నిజాలు, ఊహించని విశేషాల్ని మీకోసం తెస్తున్నాం. ఇవన్నీ చూస్తే మీరు ఖచ్చితంగా చివరికి ఒకటి చెప్తారు, ఇంత వింతగా ఉందా నిజంగా? అలాగే మీ మద్దతు ఒక్క లైక్తో మొదలవుతుంది. ఫ్యాక్ట్ ఒకటి, గోరింటాకు చేతికి ఎర్రగా ఎందుకు పడుతుంది? మన దేశంలో ఎంతో ప్రాచుర్యం ఉన్న గోరింటాకు ప్రత్యేకంగా పెళ్లిళ్లలో, పండుగలలో మహిళలు చేతులకు వేసుకుంటారు. కానీ మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, గోరింటాకు చేతికి ఎలా ఎర్రగా మారుతుంది? ఇది ఒక రసాయనిక చర్య వల్ల జరుగుతుంది. గోరింటాకు ఆకులో లాసోన్ లాసోన్ అనే పదార్థం ఉంటుంది. ఇది మన చర్మంపై ఉండే ప్రోటీన్లు అలాగే కెరటిన్ తో ప్రతిస్పందించుతుంది. ఈ రసాయనిక చర్య వలన గోరింటాకు క్రమంగా ఎరుపు రంగు కనపడుతుంది. ఎండలో లేదా వేడి నీటితో చేతులు కడిగితే రంగు మరింత గాఢంగా మారుతుంది. ఎందుకంటే వేడి వల్ల రియాక్షన్ వేగంగా జరుగుతుంది. ఇది కేవలం అలంకారానికి కాదు, కొన్ని వేళల్లో యాంటీసెప్టిక్లా కూడా పనిచేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో గోరింటాకు ఆయుర్వేద మందులుగా కూడా వాడతారు. ఫ్యాక్ట్ రెండు, ఇండియాలో డ్రైవింగ్ సీట్ ఎడమవైపు ఉండగా యుసాలో కుడివైపు ఎందుకు? మన దగ్గర కారు డ్రైవింగ్ ఎడమవైపున ఉంటుంది, కానీ అమెరికాలో కుడివైపున ఉంటుంది. అసలీ తేడా ఎందుకు వచ్చింది? ఇది చరిత్రలోనూ బ్రిటిష్ పాలనలోనూ దాగి ఉంది. బ్రిటన్ దేశం ఎడమవైపు ట్రాఫిక్ వ్యవస్థను మొదటగా ప్రారంభించింది. బ్రిటిష్ వారు పాలించిన దేశాలన్నీ అదే విధానాన్ని అనుసరించాయి. అందుకే ఇండియా, ఆస్ట్రేలియా, పాకిస్తాన్ వంటి దేశాల్లో డ్రైవింగ్ ఎడమవైపు ఉంటుంది. అమెరికా, ఫ్రాన్స్ లాంటి దేశాలు స్వతంత్రంగా తమ ట్రాఫిక్ రూల్స్ రూపొందించుకున్నాయి. వీరు కుడివైపు డ్రైవింగ్ని ఎంచుకున్నారు. ప్రధానంగా మెషిన్ నిర్మాణంలో స్టాండర్డ్స్ కూడా వేర్వేరుగా ఉన్నాయి. కాబట్టి ఇది భౌగోళికం కాదు, చరిత్రలో జరిగిన పాలనా మార్పుల ఫలితం. ఫ్యాక్ట్ మూడు, బంగారం ధర పెరగడానికి కారణాలు ఏమిటి? బంగారం అంటే మన భారతీయులకు ప్రాణం. కానీ దాని ధర ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్. ప్రపంచవ్యాప్తంగా బంగారం మీద మక్కువ ఎక్కువగా ఉంది. ఏదైనా దేశంలో ఆర్థిక అస్థిరత ఏర్పడితే ప్రజలు బంగారం వైపు మొగ్గుతారు. దీంతో ధర పెరుగుతుంది. అమెరికన్ డాలర్, బంగారం ధర డాలర్ మీద ఆధారపడుతుంది. డాలర్ బలహీనమైతే బంగారం ధర పెరుగుతుంది. భారతదేశంలో పెరిగిన డిమాండ్, పండుగలు, పెళ్లిళ్లలో బంగారం కొనుగోలు పెరిగితే ధర పెరుగుతుంది. ఇన్వెస్టర్ల పెట్టుబడులు, కొంతమంది బంగారాన్ని లాంగ్ టర్మ్ పెట్టుబడిలాగా చూస్తారు. వాళ్ళు పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తే ధరలు పెరుగుతాయి. కాబట్టి బంగారం ధరలు గమనించాలంటే ఆర్థిక పరిస్థితులు, డాలర్ విలువ, దేశీయ డిమాండ్ అన్నీ చూడాలి. ఫ్యాక్ట్ నాలుగు, పక్కింటి గొడవలు మనకి ఎందుకు ఆసక్తిగా అనిపిస్తాయి?
వెంటనే మనం ఆవిడ కేకలు వేస్తే మన చెవి ఆటోమేటిక్గా ఆ సౌండ్ మీద ఫోకస్ అవుతుంది. ఎందుకు? ఈ ఫినామినా మన మనిషి స్వభావంలో దాగి ఉంది. దీనికి సోషల్ క్యూరియాసిటీ అంటారు. అంటే మనం ఇతరుల విషయాల్లో ఆసక్తి చూపడం. సైకాలజీ చెబుతుంది, మన మెదడు కొత్త లేదా ప్రమాదభరితమైన శబ్దాల పట్ల అప్రమత్తంగా మారుతుంది. గొడవల సమయంలో శబ్దం, వాడి గొంతు, ఎమోషనల్ టోన్ ఇవన్నీ నమ్మశక్యంగా కాకపోయినా మనం దాని మీద దృష్టి పెడతాం. ఇంకా ఒక రీజన్, మనకు ఏదైనా వృత్తాంతం తెలుసుకుంటే మనమే దానిలో పాత్రధారులమవ్వాలనిపిస్తుంది. ఇది పాసివ్ పార్టిసిపేషన్ అనే భావనకి తలమానికం. కాబట్టి పక్కింటి గొడవలు మన దృష్టిని దోచేసేలా మారడం, మనం ఎవరికి చెప్తామో అని లోపల ఆలోచించడం, ఇవన్నీ మనం జీవించే సమాజపు భాగం. ఫ్యాక్ట్ ఐదు, డ్రగ్స్ ఎక్కువగా ముక్కు ద్వారా ఎందుకు తీసుకుంటారో? డ్రగ్ను ముక్కు ద్వారా తీసుకోవడం అంటే స్నోటింగ్ అంటారు. ఇది చాలా ప్రమాదకరం అని ఎందుకంటే కొన్ని కారణాల వల్ల ముక్కు ద్వారానే తీసుకుంటారు. ముఖ్యంగా ముక్కు లోపల ఉన్న మెంబ్రేన్స్ స్నాయువు కణజాలం బలంగా ఉంటుంది. ఇవి రక్త ప్రవాహానికి దగ్గరగా ఉంటాయి. ఈ మార్గం ద్వారా డ్రగ్స్ నేరుగా రక్తంలోకి వెళ్ళిపోయి మెదడుకు వేగంగా చేరతాయి. ఇది త్వరితంగా ఎఫెక్ట్ ఇవ్వడంలో సహాయపడుతుంది. అలాగే ముక్కు ద్వారం సునాయాసంగా తీసుకునే మార్గంగా భావిస్తారు, ఇంజెక్షన్ పెట్టకుండానే. కానీ ఇది దుష్పరిణామాలు కలిగిస్తుంది. ముక్కులో గాయాలు, రక్తస్రావం, మెదడు పనితీరుపై తీవ్ర ప్రభావం, శారీరక మానసిక వ్యసనం పెరుగుతుంది. ఈ అలవాటు వలన స్నిఫ్ చేసే మార్గాలు పూర్తిగా దెబ్బతింటాయి. కనుక ఇది బలహీనతగా మారి మానవ జీవితం మీరుగార్చుతుంది. ఫ్యాక్ట్ ఆరు, ఒత్తిడిలో టైం నెమ్మదిగా కదిలేటట్టు అనిపించడమే ఎందుకు? ఒక ప్రమాదం జరిగినప్పుడు ఒక్క ఐదు సెకన్లు కూడా మనకు గడియారం ఆగినట్టు అనిపించిందా? అసలే టైం నెమ్మదిగా పోతున్నట్టు ఫీల్ అవ్వడం ఇది మన మెదడు చేసే మాయ. ఈ ఫెనమినాను టైం డైలేషన్ అండర్ స్ట్రెస్ అంటారు. ఎప్పుడు మనం ఏదైనా భయపెట్టే సంఘటనలో ఉంటే మన మెదడు అత్యంత జాగ్రత్తగా ప్రతి చిన్న డీటైల్ని గుర్తుంచుకుంటుంది. ఇది హైపర్ అవేర్నెస్ అనే స్థితిలోకి వెళ్తుంది. ఈ సమయంలో అతి తక్కువ టైములో ఎక్కువ మెమరీస్ స్టోర్ అవుతాయి. అందువల్ల ఆ సంఘటన మనకు ఎక్కువ సమయం జరిగినట్టు అనిపిస్తుంది. ఊహించండి, మీరు జారి పడిపోతున్నప్పుడు ప్రతి ఒక్క లంకే గుర్తొస్తే అదే ఈ ఎఫెక్ట్. శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఇది మన శరీరం సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజం. అంటే ప్రమాదానికి ఎదుర్కోవడానికి మెదడు మనకు ప్రాసెసింగ్ టైం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. సాధారణంగా మన మెదడు ఒక సెకనులో ఒకటి రెండు విషయం స్టోర్ చేస్తే టెన్షన్ సమయంలో అది పది పదునైదు వరకు వెళ్ళొచ్చు. అందుకే అప్పటి సెకన్లే మనకు నిమిషాల్లా అనిపిస్తాయి.
ఫ్యాక్ట్ ఏడు, బాత్రూంలో మంచి ఐడియాలు ఎందుకు వస్తాయి? మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? బయట ఏం ఆలోచించినా కుదరదు, కానీ బాత్రూంలోకి వెళ్తే ఆలోచనలు జాలువారినట్టు వస్తాయి. ఈ ఫినామినా చాలా మందిలో ఉంటుంది. దీన్ని షవర్ ఎఫెక్ట్ అంటారు. మన శరీరం నీటిలో నెమ్మదిగా రిలాక్స్ అవుతుంటే మెదడులో డోపామైన్ అనే కెమికల్ విడుదలవుతుంది. ఈ కెమికల్ మన క్రియేటివ్ థింకింగ్ను మెరుగుపరుస్తోంది. ఇంకా బాత్రూంలో మిగతా వరల్డ్ డిస్టర్బెన్స్ లేదు. ఫోన్లు, డిజిటల్ డివైస్లు, ఇతర వ్యాకులతలు లేవు. ఈ నిశ్శబ్దంలో మన మెదడు డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనే స్టేట్లోకి వెళ్తుంది. ఇది మానవ మెదడులో day dreaming, imagination mode on చేస్తుంది. శాస్త్రవేత్తలు అంటున్నారు, ఈ స్టేజ్లో మన ఆలోచనలు లీనియర్ కాకుండా అసోసియేటివ్లీ వృద్ధి చెందుతాయి. అంటే మన బ్రెయిన్ నెమ్మదిగా ఊహించి కొత్త కాన్సెప్ట్లను లింక్ చేస్తుంది. అందుకే మీరు వెళ్ళింది స్నానం చేయటానికైనా బయటకొచ్చేది ఓ బలమైన ఆలోచనతో అవుతుంది. మీరు ఇప్పుడే చూసింది నిజంగా తెలిసే విషయాలేనా? మరికొన్ని మాయలు, మరింత నిజాలు మీకోసం వెయ్యి సిద్ధంగా ఉన్నాయి. మీ ఒక్క క్లిక్తో క్యాండీ విషన్స్లోకి అడుగుపెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్. మన రహస్య ప్రపంచంలోకి స్వాగతం.